ప్రొఫెసర్ నాగేశ్వరరావుకి వారానికి ఒకసారి చంద్రబాబు నాయుడు గారు జపం చేయకపోతే నిద్ర పట్టదు అనుకుంటా. అదొక విచిత్రమైన వాదన. వారానికి ఒకసారి తెలుగుదేశం నన్ను ట్రోల్ చేస్తున్నారు, నన్ను హింసిస్తున్నారు, నన్ను తిడుతున్నారు, నన్ను ఇంకొక రకంగా అంటున్నారు, నాకు అది ఉందంటున్నారు, నాకు ఆ జబ్బు ఉందంటున్నారు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు. కొత్తగా అది ఈ మధ్యన అలవాటు అయిపోయింది. యూట్యూబ్లో వ్యూవర్షిప్ కోసం చంద్రబాబు నాయుడు గారి పేరు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పేరు చెప్పుకొని బతికేస్తున్నాడు. బతికే ఎంతకాలం బతికేస్తావో. ఇప్పుడు ఒక వీడియో కొత్తగా, అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే నేను చెప్పాలంట, అలా చెప్తే నేను మంచోడిని, లేదంటే నేను జగన్కి అమ్ముడుపోయానని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. అలా ఎలా చెప్తాను నేను? నేను నీతివంతుణ్ణి, నా అంత నిజాయితీపరుడు ఇంకెవడో ఉండడు, భూప్రాంతంలో ఇంకా అసలు ఇంకెవడో ఉండడు ఇంకా అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. ఏ ప్రొఫెసర్, నీకు అసలు సిగ్గు శరమేమైనా ఉందా నీ బతుక్కి? నిజంగా నువ్వైతే ప్రొఫెసర్ అయితే కాదు. నువ్వు చదువుకొని ప్రొఫెసర్ అయ్యావా లేదంటే కన్నాలు వేసుకుని అయ్యావా మాకు అర్థం కావట్లేదు. కానీ గతంలో నువ్వు వక్రీకరించి మాట్లాడిన వీడియో ఇప్పటికీ నీ ఛానల్లో ఉంది. నీ బతుక్కి ఏమైనా సిగ్గు శరం ఉంటే ముందు దానికి సమాధానం చెప్పు, దానికి క్షమాపణ చెప్పు. మద్యం విషయంలో చంద్రబాబు నాయుడు గారి మాటల్ని నువ్వు వక్రీకరించి విశ్లేషణ చేసావా లేదా? దాని గురించే కదా మేము మాట్లాడింది. ఆ ఎద్దులాగా అంత వయసు వచ్చింది నీకు, కనీసం వీడియో పూర్తిగా చూసే ఇది ఉండదు, చూడలేవు, వీడియోని పూర్తిగా చూడలేము మనం. ఆడెవడో సగం సగం కట్ చేసిన వీడియో పంపిస్తాడు, ఆడెవడో చెప్తాడు నీకు, చెప్తేనే నువ్వు తెలుసుకోగలుగుతావు. వాడు చెప్తే నువ్వు వీడియో చేస్తావు అంతే స్టూడియోలో కూర్చొని. బుర్ర బుద్ధి ఏం లేదు నీకు అసలు, వదిలేసావు, సిగ్గు వదిలేసావు ఇంకా. ఆ తర్వాత ఆ పాస్బుక్ల పైన జగన్ బొమ్మ ఉంటే తప్పేంటి, నేను మళ్ళీ అలా అనలేదంటాడు. అందులో ఏమన్నావు నువ్వు? పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటే తప్పేంటి, ప్రభుత్వమే కదా ఇచ్చేది. ఆ లెక్కలు లెక్కేస్తే డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ పైన కూడా మున్సిపల్ అధికారుల సంతకాలు ఉంటాయి కదా, వేయొద్దంటే కుదరదంటే ఒప్పుకుంటారా? మరి వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ మీద మోడీ బొమ్మ ఉంది కదా, ఇంకా భూమి అయినా కానీ అమ్ముకుంటే పోద్దంట, ఆ వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ అలా శాశ్వతంగా ఉండిపోద్దంట. ఆ సర్టిఫికేట్ ఇవాళ తీసుకుని ఉంటే రేపు పొద్దున ఎక్కడ పడేస్తాం ఎవరికి తెలియదు, అదేం భద్రంగా దాచిపెట్టుకుంటాం ఉందండి. దానికి దీనికి లింకేసి మాట్లాడేసావు కదా, మరి అది అమ్ముడుపోయినట్టు కాదా? చంద్రబాబు నాయుడు గారి మాటలు వక్రీకరించినప్పుడే నువ్వు అమ్ముడుపోయినట్టు, అందులో ఎలాంటి సందేహం లేదు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిసి ఎన్నికల్లో బరిలో దిగుతున్నాయి, కూటమిగా బరిలోకి వెళ్తున్నాయి అనగానే అప్పటి నుంచి మొదలెట్టాం మన ఏడుపు. ఒకటే ఏడుపు కదా, నీ బాగోతం ఎవడికి తెలియదేనని, ఎవడికి తెలియని బాగోతం నీది. ఇవాళ వచ్చి కొత్తగా మాట్లాడడానికి నువ్వు, ఇవాళ వచ్చి కొత్తగా శుద్ధపూస మాటలు మాట్లాడడానికి అందరికీ తెలిసిందే. ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఒకప్పుడు అది అనుకునేవారు అన్నమాట, ప్రొఫెసర్ నాగేశ్వరరావు అంటే పర్లేదురా, కొద్దిగా ఏదో విషయ పరిజ్ఞానం ఉంది ఆయనకి అని చెప్పి అనుకునేవారు. ఇప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వరరావు అని చెప్పేసి ఎవడైనా అన్నాడు అనుకో, ఆయన వెళ్ళరా చెప్పావు కానీ జగన్ బంద్ చేస్తా ఉంటాడు ఆయనేనా? ఆ స్టేజ్కి వస్తావమ్మా, నీకు అర్థం కావట్లా. నీకున్న పేరు ఎప్పుడో పోయింది, ప్రొఫెసర్ నాగేశ్వరరావు అంటున్నా కదా, అది ఎప్పుడో పోయింది. పేటిఎం నాగేశ్వరరావుగా నువ్వు ఒక కొత్త అవతారం ఎత్తేసావు. అది నీకు తెలియట్లా, అది నీకు తెలియక ఇక్కడ భుజాలు గుద్దేసుకుంటున్నావు అంతే. వారం ఒక్కోసారి నేను చూస్తానే ఉంటా ఏదో ఒక టీవీ ఈ ఛానల్లో, ఏదో ఒక టీవీ ఛానల్లో వారానికి ఒక్కసారైనా సరే తెలుగుదేశం నన్ను ట్రోల్ చేస్తున్నారు, నన్ను తిడుతున్నారు, నన్ను ఇంకో రకంగా అంటున్నారు. ఈ ఏడుపు నీకు కామన్ అయిపోయింది కదా, అది తగ్గించేయి. నేను మొన్నే చెప్పా, మీలాంటి వ్యక్తుల వల్ల ఎవరికి దమ్మిడి బిల్లు ఉపయోగం ఉండదు. మీ స్వలాభం కోసం మీ జేబులు నింపుకోవడానికి, కేవలం మీ జేబులు నింపుకోవడానికి చక్కగా ఒక్కొక్క ఛానల్కి వెళ్తావు, ఎంతో కొంత అమౌంట్ ఇస్తారు, నేను ఇస్తారని నేనైతే అనుకుంటున్నా. మరి ఇస్తారా ఎవరా అనేది నాకు తెలియదు. మనకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మనం ఏం చేసినా కానీ దాంట్లో వచ్చే డబ్బుల కోసమే చక్కగా అప్లోడ్ చేసేసుకుంటావు, వదిలేస్తావు. మనం నువ్వే అన్నావు కదా, నా చక్కగా నా యూట్యూబ్ ఛానల్ బాగా పోతుంది, డబ్బులు బాగా పోతున్నాయి అని చెప్పేసి అని. అలా ఉంటాయి మనతో వ్యవహారాలు. ఎందుకు నాగేశ్వరి పనికి మాలిన మాటలు? వయసు పెరిగిపోతే సరిపోద్దా కదా? మనం చేసిన విశ్లేషణ విధానం ఏ విధంగా ఉందో ఒకసారి మనం తిరిగి చూసుకుంటే, మళ్ళీ చెప్తున్నా, మనం తిరిగి చూసుకుంటే మనకు అర్థం అవుద్ది. అది జరిగే పని కాదు, మనం వేళలేం అలాగా. పోనీ ఎవడన్నా మాట్లాడింది చూద్దామన్నా కానీ అది వేళలేం మనం, చూడం. మనం చూడకుండా విశ్లేషణ చేసేయాలా, ఎవడో చెప్తే విశ్లేషణ చేసేయాలా? ఒక వార్త చదవు, ఒక వీడియో చూడవు, ఎవరేం మాట్లాడారో తెలుసుకోవు. మళ్ళీ నీకు పక్కనోడు వచ్చి చెప్తేనే కానీ నువ్వు విశ్లేషణ చేయడానికి కూర్చోలేవు అక్కడ. నువ్వు ఒక మేధావి మాకు.
వద్దు నాగేశ్వర్, ఇంకేమీ వద్దు. వయసులో పెద్దవాడివి, గౌరవం ఇవ్వాలని చెప్పేసి నాకు కూడా ఉంది. కానీ అబ్బే నువ్వు నా చేతి వీడియో ప్రైవేట్లో పెట్టించుకుని నా మీద కేసు వేసా చూసావా, నీ పైన ఉన్న గౌరవం పోయింది. ఇంకా ఏమాత్రం గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నావు అంటే సంతోషించు. ఇంకో కేసు పెట్టుకుంటే పెట్టుకో, బుక్ ఏమవదలే. కానీ ఆ తర్వాత సంగతి తర్వాత చెప్తున్నా. ఉదాహరణకి నేను డైరెక్ట్గానే బహిరంగంగానే చెప్పాను, అందులో ఇబ్బంది ఏమీ లేదు. ఏడడం మానే. తెలుగుదేశం పార్టీ పైన, కార్యకర్తల పైన, లేదంటే సోషల్ మీడియాలో నన్ను తిడుతున్నారనో ఈ ఏడుపులు మానే, దానివల్ల ఎవరికీ ఉపయోగం లేదు. సింపతి కోసం ప్రయత్నించు మాకు. సరే అలా చేస్తాను అలాగంటే నేను కూడా రోజు నీ మీద ఒక వీడియో చేస్తా. నువ్వు ఒక వీడియో చెయ్యి, నేను ఒక వీడియో చేస్తా, సరిపోద్ది అప్పుడు ఇద్దరికని. ప్రొఫెసర్ నాగేశ్వరరావు నా పైన కేసు పెట్టాడు, నా పైన కేసు పెట్టాడు, నా పైన కేసు పెట్టాడు అని చెప్పేసి నేను ఒక రోజు ఒక వీడియో చేస్తా. నువ్వు రోజు తెలుగుదేశం పైన పడి ఏడు, నేను నీ మీద పడి ఏడుస్తాను. ఇంకా ఒకసారి అయిపోయిన తర్వాత అయిపోయిందని చెప్పేసి చేతులు దులుపుకొని అన్నీ మూసుకొని ఉండాలా. రోజు అదే పిచ్చపాట పాడకూడదు, అదే పాట పాడకూడదు. అదొక సింపతి మాట. బస్సు అయిపోయింది మీ సినిమా. మీ విశ్లేషణ చూసే కాలం, మీరు చెప్పింది వినే రోజులు అన్నీ పోయినాయి. ఆ కాలం కాదు ఇది, కాలం మారింది, తెలుసుకోవాలి. సోషల్ మీడియా యుగంలో ఉన్నాం మనం. తాని దాన్ని వాడు ఉంటే ఆడు తలం దాన్ని వాడు ఇంకొకడు ఉంటాడు. ఎవడికాడు మేధావులో ఫీల్ అయిపోతారు అంతే. ఆడికన్నా మేధావు ఇంకొకడు ఉంటాడు, ఆడికన్నా బాగా మాట్లాడేవాడు ఇంకొకడు వస్తాడు. నువ్వు ఇప్పుడు దాకా నువ్వు ఒక మేధావి, నువ్వు ఒక తోపు తురుముకానని చెప్పేసి ప్రాజెక్ట్ చేసుకుంటూ వచ్చావు. ఒక్కసారిగా సీన్ రివర్స్ అయింది. ఏదైనా ఇలా డబ్బు కోసమే చేస్తారా అనే నిజం బయటకు వచ్చింది. ఇప్పుడు మనం భుజాలు తడుముకుంటున్నాం, దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. సో ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడమాకు, ఇంకా కట్టి పెట్టేసి దమ్మిడి ఉపయోగం ఉండదు ఎవరికో కూడా దానివల్ల. బాగా గుర్తుపెట్టుకో. ఇంకా అనవసరంగా తెలుగుదేశం పార్టీ పేరు, చంద్రబాబు నాయుడు గారి పేరు తీసుకొచ్చి పదపద్దాకా విశ్లేషణ పేరుతోనో మన సింపతి కోసం వీడియోలు చేస్తే బాగోదు నీకు, ముందే చెప్తున్నా. మేము కూడా చేయాల్సి వచ్చింది, మేము కూడా మాట్లాడాల్సి వచ్చింది, అది గుర్తుపెట్టుకో బాగా.